ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఆత్మజ్ఞాన జిజ్ఞాసులందరికీ నమస్కారము. నరసింహ శతకంలోని పద్యము తాత్పర్యము తెలుసుకుంటూ ఉన్నాము కదా. ఈరోజు 15వ పద్యము తాత్పర్యము తెలుసుకుందాము. తల్లి గర్భము నుండి ధనము తేడెవ్వడు వెళ్ళిపోయడినాడు వెంట రాదు. లక్షాధికారైన లవణమన్నమే కాని మెరుగు బంగారంబు మృంగబోడు. విత్తమార్జన చేసి విర్రవీగుటే కాని కూడబెట్టిన సొమ్ము కుడవబోడు. పొందుగా మరుగైన భూమి లోపల పెట్టి దాన ధర్మము లేక దాచి దాచి తుదకు దొంగలకిత్తురో దొరలకౌను. తేనె జుంటీగలియ్యవా తెరువరులకు భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. తల్లి కడుపు నుండి పుట్టినప్పుడు ధనం తీసుకుని ఎవరూ ఈ భూమిపైకి రారు. అలాగే ఈ భూమి నుండి వెళ్ళిపోయేటప్పుడు, భూమిపై నుండి వెళ్ళిపోయేటప్పుడు అంటే మరణించేటప్పుడు కూడా ధనాన్ని తన వెంట తీసుకొని వెళ్ళలేడు. ఎంతటి లక్షాధికారైనా తినేది ఉప్పన్నమే కానీ బంగారాన్ని తినడు. డబ్బు సంపాదించి పొగరు పెంచుకోవటమే కానీ దాచిన సొమ్మును అనుభవించడు. దాచి దాచి ఆ సొమ్మును దొంగలకే ఇస్తాడో లేదా దొరల పాలే చేస్తాడో ఏమో ఎవరికి తెలుసు. కష్టించి సంపాదించి దాచిపెట్టిన తేనెను తేనెటీగలు అంటే ప్రతి చెట్టు పువ్వుపై వాలి వాటి యొక్క మకరందాన్ని స్వీకరించి తేనెను తయారు చేసినటువంటి ఆ తేనెటీగలు ఆ తేనెను బాటసారులకు ఇస్తున్నాయి కదా. అట్లాగే మానవుడు కూడా జీవితమంతా కష్టపడి ధనాన్ని సంపాదించి దాన్ని కూడబెట్టి దాన్ని అనుభవించకుండానే మరణం పొందుతూ ఉన్నాడు. అదే మానవుడు ఆ ధనాన్ని దాన ధర్మాలు చేయడము, సత్కార్యాలకు వినియోగించడము, లేదా భగవంతుని సేవకై అర్పించడము చేసినట్లయితే సార్థకం పొందుతారు.
15వ పద్యము తాత్పర్యము తెలుసుకున్నాం కదా. ఇంతటితో ముగిస్తూ ఉన్నాను. మరల 16వ పద్యము తాత్పర్యంతో కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.